ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది అవుతుంది రద్దు చేయడానికి? వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీనే మీరు అడుగుతా ఉన్నారు.
అవును,
ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది అవుతుంది ఒకవేళ ఈ జీవో రద్దు చేయడం వల్ల?
రద్దు చేయడం వల్ల ఏమవుతుందంటే నాలుగు జిల్లాలలో సీట్లు వచ్చినాయి కదా, వాళ్ళు ఎటన్నా సావని నాకు వచ్చింది సీట్లు ఎక్కడ రాలే, హైదరాబాద్లో రాలే. హైదరాబాద్లో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్, అయ్యో కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉంటాయి కదా, వాటి కోసం ట్రై చేస్తుర్రు. ఇప్పుడు జీవో ఫార్టీ సిక్స్ అనే వాళ్ళు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, నల్గొండ జిల్లాకి ఏదైనా జరిగితే నేను చచ్చిపోతా, అసలు ఎదురు తిరుగుతా, మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నాడు. అధికారంలోకి వచ్చే ఉఫ్ అను ఇట్లా అన్నాడు, మీకు ఉఫ్ అంటే జీవో ఫార్టీ సిక్స్ ఎగిరిపోతున్నాడు. సీతక్కేమో అదే ఏమేమో చెప్పింది, పొంగులేటి సీనన్న భట్టి విక్రమార్క సార్ ఏం చెప్పారో మీ అందరికి తెలిసిందే. మరి ఇంక వీళ్ళందరూ ఉంచుకొని జూపల్లి కృష్ణారావు కూడా తీసేస్తామని చెప్పిండు. ఈ నాలుగు జిల్లాల నుంచే మంత్రులు ఉంచుకొని పోలీస్ బోర్డు చైర్మన్ అసలు ఈ నలుగురు జిల్లాల నుంచి కూడా ఒక్కరిని కూడా కమిటీలు వేయకుండా పొన్నం ప్రభాకర్ని, శ్రీధరబాబు సార్ని, మన దామోదరరాజు నరసింహ చేసారు. దామోదరరాజు నరసింహ కమిటీకి చైర్మన్ అంట. ఆయనకు లబ్ధి చెందిన జిల్లాకి తీసుకొచ్చి కమిటీ చైర్మన్ పెడితే మాకు నష్టమైన జిల్లాలు చేస్తాడా అంటే మేము తప్పు చేసినా వీళ్ళకి తప్పు చేసినా వీళ్ళని ఎన్నుకోబాదు. పోలీస్ బోర్డు చైర్మన్ ఎన్నుకున్నట్టయితే ఒక రాజ్యసభ ఎమ్మెల్సీగానో లేకపోతే ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టయితే వాడన్న మా మీద కను కనికరం చూపించేమో. ఓట్లేసిన పాపానికి మమ్మల్ని అరిగోస పెడతారు. ఈ నుంచి సుప్రీంకోర్టు దాకా మెట్లెక్కిచ్చారు. ఒక నిర్మ మారుమూల ప్రాంతానికి చెందిన వ్యక్తి సుప్రీంకోర్టు దాకా పోవాలంటే డబ్బులు ఎక్కడి అన్న? వీళ్ళు ఎవరికి అసలు వీళ్ళకి అధికారం ఏముంది? వాడేం ఫ్లైట్లో వస్తాడు, పోలీస్ బోర్డు చైర్మన్ లాయర్లను ఎంట పెట్టుకొని బోట్లో వచ్చి ఆ ఫైవ్ స్టార్ హోటల్ ఉంటాడు. మేమేం ట్రైన్లో పోతూ ఇరవై నాలుగు గంటలు జర్నీ చేస్తూ ఆడ ఫుట్పాత్ మీద మేము పండాలా? ఎవడివి అసలు నువ్వు తెలంగాణలో? తెలంగాణ అస్తిత్వం మీద నీకే ఉందిరా? ఒకడేం తాగిపోతా అంటాడు తెలంగాణ. తెలంగాణలో పెట్రోల్ పోసుకుంటే తెలంగాణ ఆత్మ బలిదానాలు చేసుకుంటే శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళు చేసుకుంటే వచ్చింది తెలంగాణ వచ్చింది, తాగితే తెలంగాణ రాలే. వాడేం మళ్ళీ పోయి డిప్యూటీ సీఎం అని మా బావ మా బావ అంటాడా? ఎవడు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు? తెలంగాణ విద్యార్థులను అరిగోసలు పెడుతుర్రు. పద్దెనిమిది మంది విద్యార్థులు చచ్చిపోతే ఒక్కడు చలనం లేదు. అసలు మీకు ఓట్లు ఎందుకు వేసినావు? మీకు ఏం అధికారం వేసినావు? కమిటీలో ఉన్న నువ్వు మేము చెప్పేంతవరకు నీ కమిటీలో ఉన్నవని నీ సంగతి తెలియదు. అసలు ఎవడు మీకు రెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఏ జీవోలు వస్తున్నాయి? ఎవడు అసలు మీరంతా? ఒక వరే వాడు ఏమైనా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడా? వాడిని తీసి తెంగాలి, తెలంగాణ వాడిని పెట్టాలి, అన్యాయం జరిగిందని చెప్పాలి, వెయ్యి పోస్టులు ఇంకో వెయ్యి పోస్టులు కలపాలి, న్యాయం చేయాలి. ఎవడు అసలు మీరు అంత తెలంగాణ మీద పెత్తనం చెంగడానికి? అసలు మాకు అర్థం కాదు. మాతోటి ఉద్యమం ఉద్యమాలు చేపిస్తారు. ఈరోజు మీరు పదవులలో ఉంటారు, మమ్మల్ని ఏమో ఇక్కడ రోడ్ల మీద తిరిగి చింపుతారు.